అందరికీ నమస్కారం. ఒక సామాన్యుడిగా, ప్రజాస్వామ్య గొంతుగా, భారతదేశ పౌరుడిగా ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యానికి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ ప్రజా ప్రయోజనాల వ్యాజ్యం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముడిపడి ఉన్న అనేక అంతర్గత అంశాల గురించి, అనేక అంతర్గత మూలాల గురించి కూలంకషంగా ప్రజలకు తెలియజేయడం, అలాగే ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల గురించి ప్రభుత్వానికి చేరవేయడమే మా ముఖ్య ఉద్దేశం. అలాగే తాజాగా నిన్నటి రోజున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అంశాల మీద, అలాగే సంక్షేమ పథకాల మీద ఓ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్ పెట్టిన నేపథ్యంలో ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక విపత్కర పరిస్థితుల్లో సంక్షేమ పథకాలైన తల్లికి వందనం, అలాగే అన్నదాత సుఖీభవ పథకాలు అమలు చేయడం మరింత ఆలస్యం అవుతుంది. అలాగే కేంద్రం నుండి వచ్చిన నిధులు ఏవైతే ఉన్నాయో రాజధాని అయిన అమరావతి నిధులు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ నిధులు, అలాగే పోలవరం ప్రాజెక్ట్ నిధులు ఎట్టి పరిస్థితుల్లో దారి మళ్లించలేము. ఇవి ప్రజలు అర్థం చేసుకోవాలి. అలాగే రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ప్రజలు ప్రస్తుత పరిస్థితుల్ని అర్థం చేసుకోవాలని ఆయన ఉన్నది ఉన్నట్లు కుండబద్దలు కొట్టడం జరిగింది. అలాగే రాజధాని అమరావతి రాజధాని నిధులు, అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ నిధులు, మరొకటి పోలవరం ప్రాజెక్ట్ నిధులు ఎట్టి పరిస్థితుల్లో దారి మళ్లించలేమని ఆయన చెప్పిన మాటలు 100కి 1000% వాస్తవం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి ఈ మూడు ఒక ముఖ చిత్రం లాంటివి. ఈ మూడు విజయవంతమవుతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగుపడుతుంది. కాబట్టి ఆయన ఈ కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మూల కారణం కూడా 2 రోజుల క్రితం నీతి ఆయోగ్ వేదిక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆదాయానికి మించిన అప్పులు చేస్తుంది, అలాగే ఖర్చు పెడుతుంది, అలాగే సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది, అలాగే ఫిజికల్ హెల్త్ ఇండెక్స్ ఆర్థిక ఆరోగ్య సూచి ఏమాత్రం బాగలేదు అని ఆంధ్రప్రదేశ్ని హెచ్చరించడం జరిగింది. ఈ హెచ్చరించిన నేపథ్యంలోనే చంద్రబాబు నాయుడు గారు ఉన్న వాస్తవాలు ప్రజలకి తెలియజేయాలి కాబట్టి ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఉన్న వాస్తవాలని ప్రజలకు తెలియజేయడం జరిగింది. అలాగే ప్రజలు కూడా మరింత అర్థం చేసుకోవాలి ఈ పరిస్థితుల్ని అని ఆయన చెప్పడం జరిగింది. అలాగే ప్రస్తుత ఉన్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అమలు చేయాలంటే ప్రతి ఏటా దగ్గర దగ్గర 60 నుంచి 70 వేల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి కావాలి. అలాగే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఏటా దగ్గర దగ్గర 40 నుంచి 50 వేల కోట్ల రూపాయలు వాళ్ళ సంక్షేమ పథకాలకి కేటాయించే అమలు చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో అప్పుడే ఎలక్షన్ బిఫోరే ఈ కూటమి ప్రభుత్వం అనేక హామీలు ఇవ్వడంలో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే ఇవి ఎలా మేము చేయడమే మా కష్టతరంగా ఉంది, ఇవి మీరు ఎలా అమలు చేస్తారని అప్పట్లోనే ఎలక్షన్ బిఫోరే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం విమర్శించడం జరిగింది. దీనికి ప్రధాన మూల కారణము ప్రస్తుత కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు. దీని ప్రధాన ఈ ఆర్థిక విధ్వంసానికి మూల కారణం గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారే అని ఆయన చెప్పడం జరుగుతుంది. Thank you.